నమస్కారం అండి, మీరు చూస్తున్నారు JP AgriTech యూట్యూబ్ ఛానల్. నేను మీ జనపతిని. ఈరోజు ముందుగా మన JP AgriTech యూట్యూబ్ ఛానల్ చూసి మన విజయరావు గారు అనే అన్నగారు ఈ డెవిల్ అనే మందు తీసుకురావడం జరిగింది. ఆయనకు అన్నగారికి ఆకురాలుడు సమస్య ప్లస్ ఇంకో అలాగే నల్లి సమస్య హెవీగా ఉందని చెప్పేసి యూట్యూబ్లో మన డిస్క్రిప్షన్లో నెంబర్ చూసి అన్నగారు ఈ మందు అనేది ఎక్కడ దొరుకుద్దని సెర్చ్ చేసుకుంటూ అన్నగారు మన కాడికి రావడం జరిగింది. ఐదు ఎకరాల ఫీల్డ్ పెట్టడం జరిగింది అన్నగారు. ఐదు ఎకరాలలో పెద్దగా నాకు దిగుబడి ఏం రానట్టుంది బ్రదరు, నాకు మంచి మందు కావాలి, డెవిల్ అనేది నేను చూడడం జరిగింది, మంచి రిజల్ట్ ఉంది, మీ యూట్యూబ్ ద్వారా అయితే మంచిగానే చూసాం, మాకు ఈ మందు కావాలనేసి అన్నగారు చెప్పడం జరిగింది. అదేవిధంగా అన్నగారికి మనం ఎనిమిది రోజుల క్రితం, ఒక వారం క్రితం ఈ డెవిల్ అనే మందు మనం ఇవ్వడం జరిగింది. ఈ రోజుకు అన్నగారు స్ప్రే చేసి ఏడు రోజులండి. ఏడు రోజులకు మీరు చూసుకున్నట్టయితే తోట కూడా ఎక్కడ చూసినా పచ్చదనంతో ఫ్లవర్ తోటి మంచి గ్రోతింగ్ రావడం జరిగింది. నల్లి కూడా నివారించడం జరిగింది. మందు అనేది నల్లి కూడా పూర్తిగా కంట్రోల్ ఉంది. అదేవిధంగా మనం ఈరోజు ఇంకా రైతుని కూడా మరిన్ని ఈ ఎట్లా పనిచేసింది, ఏ విధంగా పనిచేసింది అనేది కూడా వివరాలు సేకరించే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క రైతుకు కూడా మీరు షేర్ చేయండి. పది మంది రైతులకు కనుక షేర్ చేసినట్టయితే ఇంకో పది మందికి అది ఉపయోగపడే అవకాశం ఉంటుంది. రైతుకున్న సమస్య ఏంటంటే మెయిన్ నల్లి. ఇప్పుడు ఆ నల్లిని ఇది చక్కగా నివారిస్తుంది కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఆలోచించండి. మన చీప్ అండ్ బెస్ట్లో మందులు స్ప్రే చేసుకోండి. హెవీ కాస్ట్లో జోలిపోయి మార్కెట్ లేని దానికి పెద్దగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. దానికి ముందుగా ముందుగా కంటెంట్లోకి వస్తే మనం ఈరోజున్న ములుగు జిల్లా వాజేడు మండలం కోయవీరాపురాని గ్రామానికి చెందిన విజయరావు గారు అనే రైతు ఫీల్డ్కు రావడం జరిగింది. అన్నగారు మన ముందుగా చెప్పుకున్నట్టు మన యూట్యూబ్ ఛానల్ చూసి ఐదు ఎకరాల మందు మనం తీసుకోవడం జరిగింది అన్నగారు మన దగ్గర. ఆ మందు ఎట్లా పనిచేసింది, ఏ విధంగా పనిచేసింది అనేది అన్నగారి మాటలు తెలుసుకుందాం. అలాగే ఇది స్ప్రే చేసి వాటికి ఏడు రోజులు కావడం జరిగింది. ఎక్కడ చూసినా కానీ ఒక జాన స్టెప్ రావడం జరిగింది. మంచిగా ఇగురు ఇగురు మాత్రం నీట్గా రావడం జరిగింది. ఎక్కడ చూసుకున్నా కానీ ముడత లేకుండా, దోమ ముడత లేకుండా మంచిగా రావడం జరిగింది. వచ్చింది కూడా ఇమీడియట్గా పూత పిందె రావడం జరుగుతుంది. మరిన్ని వివరాలు మనం ఆ రైతుని అడిగి తెలుసుకుందాం. అన్నగారు నమస్తే అన్న, మీరు ఈ మందు అసలు ఎట్లా తెలుసుకున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్?
నమస్తే. నేను JP AgriTech యూట్యూబ్ ఛానల్ ద్వారా ఒకరోజు లాస్ట్ కాయలు కోసిన తర్వాత చూసి ఆలోచిస్తూ ఏం చేయాలా అనేసి యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశా. చేస్తే నాకు ఈ మందు కనపడ్డది. అబ్బా ఎవరిదబ్బా ఈ మందు, లాస్ట్గా ఒకసారి కొట్టి చూద్దామని చెప్పేసి మరి ఈ నెంబరు అన్నగారికి ఫోన్ చేశా. ఫోన్ చేసి, అన్న నా తోట ఇట్లా ఉన్నది, బాగా పండాకు తెగులు, నల్లి అటాక్ అయింది, బాగా బెరుసుపడిపోయి పసుపు కలర్ అయిపోయి నెల రోజుల నుంచి ఒక ముప్పై ముప్పై వేల రూపాయల మందులే కొట్టి ఉంటుంది నేను.
ఏది ఈ నెల రోజుల క్రితం ముప్పై జనవరి నుంచి ఆఫ్టర్ ఫిబ్రవరి వరకే ముప్పై వేల మందులు వెచ్చించి నువ్వు స్ప్రే చేయడం జరిగింది ఐదు ఎకరాల ఫీల్డ్కు
జనవరి నుండి ఫిబ్రవరి వరకు ఒక ఒక ట్రిప్పుకు ఆరు వేల రూపాయలు ఖర్చు.
కొట్టినప్పుడల్లా.
అట్లా ముప్పై వేల రూపాయల మందు.
నీకు అంతకుముందు రిజల్ట్ ఎట్లుండే, ఆ మందులు కొట్టినప్పుడు ఎట్లుండే?
అసలే ఏ మాత్రం కూడా కలరు మారలేదు, బెరుసు పడిపోయి అసలు ఏం దేనికి పనికిరాదిగా, ఇక లాస్ట్ దశకోత అనేసి అనుకొని
ఇదండి మన జేపీ అగ్రి క్రాప్ కేర్ వాళ్ళది డెవిల్ అనే మందు అన్నగారికి మనం ఇవ్వడం జరిగింది. మన యూట్యూబ్ ఛానల్లో కూడా చాలామంది రైతులు ఫీల్డ్ బ్యాక్ తీసుకోవడం జరిగింది. ఏ రైతు అయితే మనం తీసుకొని యూట్యూబ్లో అప్లోడ్ చేసామో ఆ అన్నగారు చూడడం జరిగింది. అన్నగారు ఇది నాకు నచ్చింది అనేసి తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చి స్ప్రే చేశారు కదా, నీకు ఏ ఏ సమస్యలు సాల్వ్ అయినాయి?
నాకు పండాకు తెగులు, నల్లి, నెల రోజుల నుంచి బెరుసు పడిపోయిన మొక్క ఒక్క ఐదు ఆరు రోజులలో మొత్తం మెత్తదనం వచ్చేసి ఎంబటి చిగురు పూత పింద ఏడు రోజులలో
ఒక్కసారి దగ్గరికి రాబోతారు, మొత్తం చూపించేనంత ఒకసారి. ఇక్కడ చూసుకున్నట్టయితే ప్రతి చెట్టు కూడా నీకు ఒక జాన ఇగురు రావడం జరిగింది. వచ్చిన ఇగురు కూడా పిందెతోటి కూడా మొత్తం ఈ చెట్టు ఆ చెట్టు అని లేదు, ప్రతి ఒక్క చెట్టు కూడా ఇగురు రావడం జరిగింది. ఇక్కడ చేను మొత్తం కూడా ఒక్కసారి చూపి, ఎక్కడున్నా కానీ మొత్తం పూత పిందెతోటి ఇక్కడ చూసుకున్నట్టయితే ఇట్లా బెరసబారిపోయి పండు బారిన చెట్టు కూడా ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ కూడా ఇగురు రావడం జరిగింది.
అట్లా బెరుసు పడిపోయిండు ఫస్ట్ చేను
మొత్తం పసుపు కలర్ ఉన్న చెట్టు కూడా మొత్తం కొనల నుంచి ఇగురు పగిలి రావడం జరుగుతుంది. నల్లి అనేది మాత్రం ఇప్పటికి అన్నగారు స్ప్రే చేసి ఏడు రోజులు చేనులోనైతే నాకైతే నల్లి అవ్వపడట్లేదు.
ఏడు రోజులు
మిగతా విషయాలు పక్క రైతును కూడా అడిగి తెలుసుకుందాం. అన్నగారు, మీరు వారం రోజుల క్రితం చేను చూశారు కదా, ఎట్లుండే? కొద్దిగా గట్టిగా మాట దగ్గర రండి.
నా చేను ఏంటంటే కంకర తెగులు వచ్చేసి మొత్తంగా ఆకు రాలిపోయి ఈ కొన చనిపోయింది అనుకోండి, మొత్తానికి ఇక్కడికి మరి ఇగురు వచ్చేది కాదండి. మొత్తం ఈ డెవిల్ అనే మందు కొట్టే వరుసకు జానేడు నుంచి వచ్చేసిందండి. పూత కూడా చూడండి, మొత్తం ఈ ఈ రకమేనండి.
ఫ్లవర్ కూడా చూసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే పూతల పురుగు కూడా ఎక్కువ లేదు, తక్కువ ఉంది.
క్లాతిగా పురుగు నల్లి లేదండి,
ఏమన్నా ఒకటి రెండు చోట్ల తప్పించి హెవీగానైతే లేదు.
లేదు. బాగా మెత్తదనం వచ్చేసిందండి, దగ్గర కానీ వచ్చింది మొత్తం.
దగ్గర గనేసింది, గెనగెనకు పూతే ఎంబటే
అందులోటి మళ్ళీ కంకర తెగులు అలాంటి వాటికి చాలా బాగా పనిచేసిందండి. చాలా శుభ్రంగా ఉంది.
పండాకు తెగులు.
ఇగో పండాకు తెగులు కానీ, ఆకురాలుడు కానీ, నల్లి కానీ చాలా రకాలు పనిచేసిందండి ఈ మందు, డెవిల్ అనే మందు.
చాలా రకాల పనిచేసింది. ఈ ఇప్పుడు ఈ అన్నగారు స్ప్రే చేశాక మిగతా రైతుల పరిస్థితి ఏంటి, ఏమనుకుంటారు వాళ్ళు? ఇప్పుడు రైతులు వేరే రైతుల ఫీల్డ్ చూసుకుంటే ఇట్లా లేదు, ఆ రైతులకి ఈ రైతుకి ఎంత తేడా ఉంది?
రైతులు
ఇప్పుడు ఇప్పుడు ఆ రైతులు ఏమనుకుంటారు?
చాలా తేడా ఉంది. వాళ్ళు ఈ మందు కొట్టేద్దామంటాను ఇప్పుడు ప్రతి ఒక్క రైతు కూడా.
ప్రతి ఒక్క రైతు కూడా ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చినాక కూడా దీన్ని ఆరా తీసుకొని ప్రతి ఒక్క రైతు కూడా స్ప్రే చేయాలనుకొని మన దగ్గర నెంబర్లు తీసుకోవడం జరుగుతుంది.
కొట్టాల. నేను
దీనివల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్లు ఏమైనా ఉన్నాయా అన్నగారు?
ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేదు అసలే.
మీరు స్ప్రే చేసే రోజులు ఆల్మోస్ట్ అన్నగారు ఒక పికింగ్ అంటే ఒక కాపు తెంపడం జరిగింది. ఇంకో కాపులో కూడా పండ్లు పండినాయి. నేను అన్నగారికి కూడా చెప్పి ఇవ్వడం జరిగింది. మనం కూడా కాయ మచ్చ అంటుంది ఎటువంటి లేదు. ఇప్పటికీ మనం ఈ మందు వాడబట్టి దరిదాపు నెల రోజుల రైతులు కూడా అడపదడప ఆల్మోస్ట్ మండలాల వారీగా జిల్లాల వారీగా స్టెప్ రావడం జరిగింది.
కాయలు కింద బరువు ఉన్నా కానీ మా రెండో స్టెప్ పడే అవకాశం ఉంటుంది జరిగింది.
అట్లా అదేవిధంగా కాయమచ్చ అయితే ఎక్కడ లేదు.
ఎక్కడ లేదు.
కొనల మాడల నుంచి సమస్య నుంచి అయితే మాత్రం హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ మన డెవిల్ అనే మందు సక్సెస్ఫుల్గా రైతుకు ఏదైతే ఉందో తొమ్మిది వందల రూపాయలలో రైతుకు హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా మందు సక్సెస్ కావడం జరిగింది. రైతు మాత్రం స్ప్రే చేసిన రైతు మాత్రం ఆనందం వ్యక్తం చేయడం జరుగుతుంది. నాకు ఇన్ని ముప్పై వేల రూపాయల మందులు స్ప్రే చేసినా నాకు ఇంత రిజల్ట్ రాలేదు. ఈ డెవిల్ అనే మందు తొమ్మిది వందలు నేను పెట్టి వెచ్చించి లాస్ట్ టైం లాస్ట్ పోతే పోతుంది అని లాస్ట్ టైంలో నేను స్ప్రే చేసి ఇడ్సపెడదాం అనుకున్నా. నాకు ఒక స్టెప్ వచ్చింది అన్నగారు. ఇది ఒక పది పదిహేను రోజులు కనుక అయినట్టయితే నాకు ఒక ఐదు నుంచి ఆరు క్వింటాల ఎకరా ప్రతి ఒక్క ఎకరానికి కూడా నాకు పడే అవకాశం ఉంటుంది. నాకు ఒక ఐదు ఎకరాల మీద ఒక ముప్పై క్వింటాల దిగుబడి మళ్ళీ అదనంగా వచ్చే అవకాశం ఉంటుంది అన్నగారు అని మనకు ధీమా వ్యక్తం చేస్తా అన్నగారు. మరిన్ని వీడియోలు మనకు ఇట్లా మన ఛానల్ నుంచి మీరు కోరుకున్నట్టే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. సో బాయ్. కట్ చేయండి. ఎన్ని నిమిషాలు వచ్చింది?